కవిం కవీనాపవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదవస్యేదసాజనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతే వాజేభిర్వాజనీయమతి ధీనావభిత్రయవతో శ్రీ మహాసరస్వత్యే నమః. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సర మార్గశిర మాసంలో శుద్ధ షష్ఠీలో అంటే సోమవారం తారీఖు వచ్చి పద్దెనిమిది పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు ఆ రోజు వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవము. సుబ్రహ్మణ్యేశ్వరామకి ఆ బ్రాహ్మణచే మహన్యాసపూర్వక ఏకాదశి ఉత్తరవారాభిషేకం. దానికి రెండు రోజుల ముందు శనివారం శని పాశుపతం, రాహుగ్రహ పాశుపతం, గణపతి హోమం. రేపు ఆదివారం అనగా రేపు ఆదివారం ఆ పదిహేడో తారీఖు పన్నెండు నెల ఇరవై మూడు ఆదివారం చండీయాగం కార్యక్రమం. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కట్టి సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం, వివాహం చిక్కులు ఉన్నవారి వివాహ చిక్కులు తొలగిపోవడం, తర్వాత రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్త్యర్థం కోర్టు వ్యవహారాలు, భార్యాభర్త తగాదలు, ఇటువంటి అనేకమైన సంవత్సరములు, తర్వాత రుణ విమోచనము, కాబట్టి అనేకమైన సంవత్సరములు తీరి అందరి ఆయుర ఆరోగ్యం ఐశ్వర్యం అంతా కలుగుతుంది. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒంగోలులో మొట్టమొదటిగా నిర్మించబడింది. ఇది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా జరుగుతున్నది. అందరూ వచ్చి వాళ్ళ గోత్ర నామ నక్షత్రములతో పూజ చేయించుకోవాల్సింది, అభిషేకం, హోమములు, కళ్యాణము చేయించవలసిందిగా కోరుచున్నాను.
ఇక్కడికి వచ్చాక అబ్బాయి పుట్టాడండి. నా ఆరోగ్యం కూడా బాగుంది.
మీరెవరు? మీరెవరు? మీరు ఎక్కడి నుండి వచ్చారు?
వారి పేరు సురేష్, సురేష్ గారు, రాజీవ్ నగరు.
రాజీవ్ నగర్.
ఇక్కడికి వచ్చాక అబ్బాయి పుట్టాడు, ఆరోగ్యం బాగుంది.
గత
ఇక్కడ చాలా నలభై వారాలు అభిషేకాలు చేయించాను నేను ఇక్కడ స్వామివారికి.
గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మేము ఈ గుడికి వస్తున్నాము. చక్కగా స్వామివారికి అభిషేకాలు చేయించుకోవటం, పూజలు అవి చేయించుకోవటం, పక్కన ఉన్నటువంటి పుట్టలో స్వామివారికి పాలు పోసుకోవటం ఇలా చేస్తున్నాం.
అబ్బాయికి చదువు వచ్చింది బాగా వచ్చింది.
మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది, బాగున్నాడు. ఇప్పుడు మేమందరం కూడా బాగున్నాం చక్కగా. రేపు సోమవారం నాడు జరగబోయేటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి పద్దెనిమిదో తారీఖు సోమవారం నాడు చుట్టుపక్కల గ్రామాల వారందరూ కూడా విరివిగా పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణము, అభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
హోమం, చండీ హోమం.
అదేవిధంగా అమ్మవారికి చండీ హోమం కూడా జరిపిస్తున్నారు మన నాగేశ్వరరావు గారు. ఈ కార్యక్రమంలో కూడా స్వా పాల్గొని యాభై మంది భక్తులు కూడా స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి.